మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.
ఓకే, నమస్తే అండి. చెప్పండి, ఈ రోజు వాస్తవం చెప్పాలంటే KADA development, Kodangal development authority నుంచి సుమారుగా 50 ల్యాక్స్ అమౌంట్ మంజూరైనట్టు మనకు సమాచారం ఉంది. అసలు వాస్తవంగా 50 ల్యాక్స్ అమౌంట్ అనేది దేని గురించి మంజూరైంది? అసలు ఇక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేపట్టబోతున్నారు? ఒకసారి టీవీ ఎంత పంచుకునే ప్రయత్నం చేయండి.
సార్, 50 ల్యాక్స్ సంబంధించింది డైనింగ్ హాలు, దాంతోపాటు కిచెన్ సెట్, ఇంకో 7 ల్యాక్స్ కూడా మనకు సీసీ రోడ్ ఉంది సార్.
అంటే ఇప్పుడు వాస్తవంగా ఈ 50 ల్యాక్స్ నిధులు అనేది ఎప్పుడు మంజూరైన వాస్తవం చెప్పాలంటే సుమారు ఎన్ని రోజులుగా వస్తుంది? అంటే వాస్తవంగా ఇప్పుడు ఇక్కడ మీరు శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమం, ఇప్పుడు ఏదైతే శంకుస్థాపన చేస్తారు కాబట్టి భూమి పూజ చేస్తారు కాబట్టి ఇప్పుడు భూమి చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు ఎప్పుడు పని స్టార్ట్ చేయబోతున్నారు? ముఖ్యంగా ఇప్పుడు ఈ యొక్క నిధులు మంజూరు ఎన్ని రోజులుగా వస్తుంది?
సార్, లాస్ట్ 45 డేస్ కిందనే మనకు అగ్రిమెంట్ అయింది. సంబంధించింది ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనకు ఓపెనింగ్ కోసము కొద్దిగా ప్రోటోకాల్ కోసం ఇది చేసారు. ఇప్పుడు సంబంధించి రేపు వర్క్ స్టార్ట్ అవుతుంది సార్. ఈ రోజే పూజ అయిపోయింది కాబట్టి రేపు మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేస్తాము. మనకు ఒక 90 డేస్లో మొత్తము కంప్లీట్ చేసి ఇస్తాం.
ఇప్పుడు ఓవరాల్ గా 50 ల్యాక్స్ అమౌంట్ అనేది అసలు ఎన్ని రకాల పనులకు ఇక్కడ మంజూరు చెప్పుకోవచ్చు? మనం మేజర్ గా ఆ కిచెన్ సెట్ అనుకోవాలా, లేకపోతే సీసీ రోడ్ అనుకోవాలా, లేకపోతే అదేవిధంగా డైనింగ్ హాల్ అనుకోవాలా?
50 ల్యాక్స్ సంబంధించింది dining hall, only dining hall. దాంతోపాటు ఏమన్నా అమౌంట్ గిట్లా మనకు అడ్జస్ట్ అయితేనంటే దానికి సంబంధించిన కిచెన్ సెట్ కూడా అని చెప్పిండ్రు.
ఓకే,
మరి దాని తర్వాత ఇది డైనింగ్ హాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ దాన్ని అమౌంట్ బట్టి చేస్తాం సార్.
అంటే ఇప్పుడు మేజర్ ఇక్కడ వాస్తవం కిచెన్ రూమ్ లేనట్టుగా మనకు కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది.
ఇప్పుడు
కిచెన్ రూమ్ లేదా డైనింగ్ హాల్ ఏం చేస్తారు ఇక్కడ? ముఖ్యంగా first of all kitchen room start చేయాలా, డైనింగ్ హాల్ స్టార్ట్ చేయాలి?
Dining hall sir, dining hall దానికి.
మరి ఇప్పుడు వాస్తవంగా పిల్లలకు వండి పెట్టేటటువంటి సెట్ ఇక్కడ ప్రధానంగా మనకు కనపడతలేదు. ఇక్కడ మేజర్ గా వర్షాకాలంలో నిజంగా వర్షం పడితే ఎలా ఇస్తారు ఉంటారు అనేది ఇక్కడ మేజర్ సమస్య ఉంది. ఇక్కడ ఎందుకు first of all kitchen room కట్టొద్దు?
అంటే మనకు ఫుడ్ సెక్షన్ ఇక్కడ లేదు సార్.
ఓకే,
మీకు ఒక సంస్థ ఇది చేస్తుంది కదా సార్, దానికి దాని నుంచి మనకి కిచెన్ సెట్ వద్దని అన్నారు. ఫస్ట్ డైనింగ్ హాల్ తర్వాత ఒకవేళ నెక్స్ట్ ఏమన్నా ఉంటే ప్రొసీడ్ చేద్దామని చెప్పింది.
అప్పుడు హరే రామ హరే కృష్ణ నుంచి మనకు ఆల్రెడీ ఫుడ్ వస్తుంది కాబట్టి ఆ కిచెన్ కి అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు, కేవలం షెడ్ మాత్రం ప్రాముఖ్యత ఇస్తున్నారు.
అవును,
ఓన్లీ షెడ్ గురించి 50 ల్యాక్స్ అమౌంట్ మంజూరైంది.
మంచిది.
ముఖ్యంగా ఇప్పుడు సీసీ రోడ్ గురించి మాట్లాడుతాం, సీసీ రోడ్కి ఎంత మంజూరైనట్టు మనం 7
7 ల్యాక్స్ సార్.
7 lakhs.
అదే ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు?
అది హాలిడేస్ లో చేద్దామని ఉంది సార్. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్.
ఇప్పుడు మేజర్ గా సీసీ రోడ్ యొక్క లెంత్ ఎంత, అది విడ్త్ ఎంత?
ఒకవేళ
మేజర్ ఈ బిల్డింగ్ చుట్టుముట్టు వేసే ప్రయత్నం చేస్తున్నారా కేవలం?
చుట్టుముట్టు ఓన్లీ 7 lakhs ముందు ఆ గేట్ కానుంటి ఇటు వరకే ఉంది. ఓన్లీ గేట్ కానుంటి ఇటు వరకు ఉంది.
సుమారు ఎన్ని మీటర్ల రోడ్ ఉండొచ్చు అది?
మనకు 100 meters 100 7 lakhs.
100 meters, only 7 lakhs amount. Okay, next ఇంకా ఫర్దర్ గా నెక్స్ట్ ఇంకా వేరే కన్స్ట్రక్షన్ నిధులు మంజూరు అవకాశం ఉందా? మీకు తెలిసిన సమాచారం.
మాకు ఉన్నదైతే ఇది సార్, 50 lakhs ఉంది. ఆ 50 డైనింగ్ హాల్ తర్వాత కొద్దిగా బ్లాస్టింగ్ అది ఉంది సార్. దానికి ఏమైనా ఎక్కువైతే కూడా కాడ సార్ ఎక్కువ దానికి అమౌంట్ కూడా అడిషనల్ అయిన అమౌంట్ కూడా ఇస్తామని చెప్పిండు. అది బ్లాస్టింగ్ అయితే చేసేస్తాం సార్ ఇప్పుడు.
ఓకే, ఇదండి. ఇంకొక విషయము, ముఖ్యంగా ఇక్కడ విలేజ్ లో KADA నుంచి వచ్చిన నిధుల విషయంలో క్లియర్ గా కాంట్రాక్టర్ అరవింద్ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేసినాం, మాట్లాడిన ఆల్రెడీ. ముఖ్యంగా ఇంకో విషయం, ఈ గుండుమాల్ గ్రామంలోని ఏకే ఫౌండేషన్ వ్యవస్థాపకులు అంజా దగ్గర మన దగ్గర ఉన్నారు ఆల్రెడీ. ఒకసారి ఈ యొక్క డెవలప్మెంట్ స్ట్రక్చర్ లో భాగంగా ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో భాగంగా కోడంగల్ డెవలప్మెంట్ అథారిటీలో భాగంగా అసలు ఎలా డెవలప్మెంట్ జరుగుతున్న విషయం క్లియర్ ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడు ఈ KADA అనేది ఒక ప్రత్యేకంగా మన కోడంగల్లో డెవలప్మెంట్ లో భాగంగా ఇక్కడ ఆల్రెడీ ఒక ప్రత్యేక అధికారం ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ KADA లోపల KADA దాంట్లో భాగంగా డెవలప్మెంట్ కార్యక్రమం ఎలా జరుగుతుంది అనుకోవచ్చు? ముఖ్యంగా కేవలం మీ గుండుమాల చెప్పండి, రోడ్లు అంత అవసరం లేకుండా ఓన్లీ గుండుమాల్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఎలా జరుగుతుంది అనుకోవచ్చు? ముఖ్యంగా ఇప్పుడు మీకు ఏ విధంగా ఇక్కడ పబ్లిక్ సంతోషపడుతున్నారు?
ముఖ్యంగా ఏంటంటే మన కాన్స్టిట్యున్సీ నుంచి సీఎం గారు ఉండడం మనకు ముఖ్యం, మన మెయిన్ అదృష్టం మనకు అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఎవరో ఎమ్మెల్యేలు ఉండి రూల్ చేసిన కాలాలు ఉన్నాయి. మనకి ఏంటంటే మన కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పుడు సీఎం గారు ఉన్నారు కాబట్టి మన కోడంగల్ ఆల్మోస్ట్ డెవలప్మెంట్ అనేది 50 to 60% complete అయిపోయింది ఇప్పటి వరకే. సో దాంట్లో భాగంగానే మన గుండుమాలకు కూడా చాలా రకాలైనటువంటి కన్స్ట్రక్షన్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, ఆఫీసెస్ కానీ, లేకపోతే ఇదివరకు ఉన్న స్కూల్స్లలో కానీ కాలేజీలలో కానీ మనకు రిక్వైర్మెంట్స్ ఉంటే అవన్నీ ఫుల్ఫిల్ చేసే భాగంలోనే మోడల్ స్కూల్లో కూడా ఏంటంటే కన్స్ట్రక్షన్ చేసిన టైం నుంచి కూడా మనకి ఏంటంటే మధ్యాహ్న భోజన పథకం ఇంప్లిమెంట్ అయినప్పటి నుంచి కూడా మన దగ్గర షెడ్ లేదు. సో KADA ఆఫీస్ మనకు KADA స్పెషల్ అథారిటీ ఏర్పడిన తర్వాత దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల ఏమైందంటే మనకు ఒక షెడ్ అనేది అలాట్ అవ్వడం జరిగింది. సో దాంట్లోనే కిచెన్ కూడా మనకు ఇప్పుడు మెయిన్లీ ఈ మోడల్ స్కూల్ గురించి పర్టికులర్ అనుకుంటే కిచెన్ కూడా ఏంటంటే ఇప్పుడు హరే రామ హరే కృష్ణ నుంచి మనకి ఏంటంటే మధ్యాహ్న భోజన పథకం కూడా మనకి ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి సో బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు వస్తున్నాయి కాబట్టి మనకి ఏంటంటే ఇబ్బంది లేకుండా మనకు అది ఉంటుంది కాబట్టి దాని నుంచి మనం ఆలోచన ఇప్పుడు చేయట్లేదు. సో ఫర్దర్గా ఏంటంటే గుండుమాల్లో ఇప్పుడు ఎటువంటి డెవలప్మెంట్కి సంబంధించి అయినా కూడా స్పెషల్ ఆఫీసర్ నుంచి మనకు అన్ని శాంక్షన్ అవ్వడానికి స్కోప్స్ ఉన్నాయి. ఇప్పటివరకు అయిన వాటిని మంచిగా మనం డెవలప్ చేసుకొని మన ఓన్ డెవలప్ చేసుకోవాలి. ప్రతి ఊరు అదే విధంగా డెవలప్ అయిందంటే కాన్స్టెంట్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుందనే కాన్సెప్ట్తో సీఎం గారి కాన్సెప్ట్ ఈ స్కీమ్స్ అన్ని తీసుకొస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే గుండుమాల్ మాత్రం కమింగ్ 2 to 3 ఇయర్స్లో మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. దానికి సీఎం గారు కూడా ఫుల్ సపోర్ట్ ఉన్నారు. మేము కూడా యంగ్ అండ్ డైనమిక్ మన టీం కూడా వర్క్ చేస్తుంది. సో సర్పంచ్ గారు కూడా మనకు యంగ్ అండ్ డైనమిక్ ఉన్నారు. సో అందరూ ఉండే లీడర్స్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. మన అభివృద్ధిని మనం చేసుకుందాం అనే లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం. సో దాంట్లో భాగంగానే ఈ యాక్టివిటీ కూడా మనం రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు
మేజర్ గా ఇక్కడ విలేజ్ అంతర్గతంగా ఉన్న మేజర్ సమస్యలు మీరు ఐడెంటిఫై చేసిండ్రా? అసలు మేజర్ సమస్యల పైన ముఖ్యంగా ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి తిరుపతి రెడ్డి గారి కాబట్టి తర్వాత KADA అధికారి వెంకటరెడ్డి గారికి ఆ యొక్క సమస్యను దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా?
మేజర్గా మనకున్న సమస్యలన్నీ ఒకటేనండి, జనరల్ సమస్యలే ఉన్నాయి ఎక్కువ. అవి వాటిని చక్కదిద్దినాం అనుకోండి, ఆటోమేటిక్గా మన డెవలప్మెంట్ అనేది అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు ఏంటంటే main drainage and CC roads. So mainly ఏంటంటే ఇవి క్లీన్ అండ్ గ్రీన్, పరిసరాల పరిశుభ్రత, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఆటోమేటిక్గా మన ఊరు అనేది డెవలప్మెంట్ అయితే అవుతుంది. దాని విషయంలో మేము అందరినీ సంప్రదించినాము. సో ఇప్పటివరకు ఇక్కడ డెవలప్మెంట్ లేని దగ్గర మనం డెవలప్మెంట్ ఎట్లా చేయాలనే విషయాన్ని కూడా మనం చర్చిస్తున్నాం. సో దాంట్లో భాగంగానే అడుగులు స్టార్ట్ అయినా ఆల్మోస్ట్ కొంత డెవలప్మెంట్ వైపు కూడా మేము అడుగులు వేసినాం. సో ఫర్దర్గా వచ్చే ఫండ్స్తో ఇంకా పెద్ద ఎత్తున మనం డెవలప్మెంట్ చేస్తాం.
Thank you అండి. ఉప సర్పంచ్ అండి, నిధులు మంజూరైన నిధుల విషయంలో ఈరోజు క్లియర్ గా మన మోడల్ స్కూల్ ఆవరణలో మన డిప్యూటీ సర్పంచ్ గారు ఉన్నారు. డిప్యూటీ సర్పంచ్ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి
ఏమో అన్నగారు, ఇక్కడ మనము ఆల్రెడీ KADA Venkata sir నుంచి 50 లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే మన డైనింగ్ షెడ్ ఒకటి, ఇంకొకటి అది కాకుండా ఎక్స్ట్రా సీసీ రోడ్డు కూడా 7 ల్యాక్స్. ఇవి రెండు మనం అభివృద్ధి కోసమే మన అన్న తిరుపతి అన్న కానీ, ఇంకోటి మన అదృష్టం ఏంటంటే ముఖ్యంగా CM రేవంత్ అన్న మన కొడంగల్ తాలూకా నుంచి సీఎం కూడా మన చాలా అదృష్టం ఇది. ఇదే విధంగా కాకుండా ఇంకా మనం ఇంకా చాలా అభివృద్ధి డెవలప్మెంట్ చేసుకోవాలి ఊరిని అని చెప్ప చేసుకోవాలనుకుంటే మన రేవంత్ అన్న కానీ తిరుపతి అన్న కానీ మన కాడ వెంకట కానీ.
అసలు ముఖ్యంగా మీరు గుండుమాల్ గ్రామానికి ఒక డిప్యూటీ సర్పంచ్ మీరు ఎన్నికైన కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సర్పంచ్ మీరు ఎన్నికైనటువంటి దాంట్లో భాగంగా అసలు ఈ గ్రామాన్ని ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంది, దానిపైన మీరు ఏమైనా ఇప్పటివరకు ఏమైనా ప్రణాళిక చేసుకున్నారా? అంటే మీకు 5 సంవత్సరాల కాల పరిమితి ఉంది కాబట్టి ఈ 5 సంవత్సరాల లోపల గ్రామాన్ని ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? అసలు ముఖ్యంగా మీరు గవర్నమెంట్కి ఎలాంటి నిధులు తీసుకుందాం అనుకుంటున్నారు? ఏమైనా ప్రణాళిక ఉంది మీకు?
ప్రణాళిక అంటే ఆల్రెడీ మేము వాడు చూసినాం. ఆల్రెడీ మేము నోటీస్ మొత్తం ఏం చేసినాం అంటే ఒక ప్రిపేర్ చేసుకున్నాం ఆల్రెడీ. కానీ చాలా సమస్యలు ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ముఖ్యంగా ఇవే మన ఊర్లో గ్రామాల్లో. ఇంకోటి వీధి దీపాలు కానీ, ఇవి చాలా మనకు ముఖ్యంగా మెయిన్ పాయింట్ ఇవే కావాలి మనకు. దీంతో పాటు మన వాటర్, తాగడే వాటర్, ఇంకొకటి మన రోడ్లు కానీ, ఇవి చాలా ముఖ్యంగా ఇవి మనకు కావాల్సిన గుణాలకు ముఖ్యంగా ఇవి. మేము ఆల్రెడీ KADA Venkata sir దగ్గర కలిసినాము. చెప్పినప్పుడు ఏమన్నా అంటే మేము తొందరగా సార్ మాకు ఇవి మేము రిక్వైర్మెంట్ పెట్టేసినాం, ఇవి మాకు ఇవి కావాలి సార్, మాకు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇవి కావాలి, మీరు ఫండ్ తొందరగా రిలీజ్ చేస్తే మాకు చేసుకుంటున్నారు అని చెప్తే తొందరలో చేద్దామని చెప్పిండు సార్.
Thank you అండి, thank you. ముఖ్యంగా ఈరోజు ఒక డిప్యూటీ సర్పంచ్ హోదాలో మీరు భూమి పూజ చేశారు కదా, అసలు భూమి పూజ దేని గురించి చేసినట్టుగా, అసలు ఏంది ఇక్కడ ఉన్న కాన్సెప్ట్ ఏంటి?
నమస్కారం అండి. ఇక్కడ ఇప్పుడు భూమి పూజ చేసింది ఏంటంటే మన KADA Venkata నుంచి మన 50 ల్యాక్స్ ఏమో మన డైనింగ్ షెడ్ కోసం ఒకటి, ఇంకోటి 7 ల్యాక్స్ ఏమో సీసీ రోడ్లు. ఇవి ఇవి మనం ఇవి అంటే ఇవి మనం తీసుకోవడము మన అంటే మనకు తిరుపతి అన్న కానీ మన రేవంత్ సార్ కానీ మనకు మన కాన్స్టిట్యూన్సీ నుంచి మనకు సీఎం ఉండడం మనకు చాలా గర్వకారణం.
ఓకే,
ఇంకా ఇదే కాకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసుకోవడానికి మన సీఎం సారు రేవంత్ అన్న గారు ఉన్నారు. అంతే.
సార్, ఇంకొకటి, ఇప్పుడు మీరు డిప్యూటీ సర్పంచ్గా మీరు ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు కాబట్టి అసలు ముఖ్యంగా మీ విలేజ్ యొక్క డెవలప్మెంట్లో భాగంగా ఎలాంటి నిధులు తీసుకొద్దాం అనుకుంటున్నారు? ముఖ్యంగా ఆ విలేజ్ ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? మీకు ఏమైనా ప్రణాళిక ఉందా విషయం?
కాంట్రాక్ట్ వచ్చిందా? కొట్టండి, ముందు కొట్టాలి మీరు. ఏ సార్ రమ్మని లేరు, అంత వేలో ఉన్నదా? అరే అందరు ఇలా ఉండమ్మా. ప్రెసిడెంట్ సార్ నేను పట్టుకొని అందరు ఇట్లా లేట్ లేట్ అందరినీ రమేష్ బాబు అది మేము ఎడి ఇది స్కూల్, అది స్కూల్ కొట్టింది. ఇట్లా అరే ఎక్కడ? అరే ఆ పిలువు వాళ్ళని అందరు నిలబెట్టు. ఎక్కడే అయిపోయింది. ప్రెసిడెంట్ విలు, ప్రెసిడెంట్ అందరు విలు, మీరు వెళ్ళాడాలి అందరు. ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి. పిలువు అబ్బా. సెక్రటరీ సాబ్ దా. ఇట్లా వెళ్ళాడు.
అంజికరా
గిడ గిడ ఇలా పెట్టు, ఇక్కడ పొలం మీద పెట్టురా. ఇంకా పడ పడ నీళ్ళు పడాయా?
వేదోక్త మంగళప్తి శ్రీ మంగళాని ఉతాభ్యన సుప్రీతో సుప్రసన్నవర్గో భవతు. చలో.
పైసలు గిడ పల్లె ఇలా పెట్టుండి. ప్రిన్సిపాల్ మేడం లేదా?
ఓం తంగతేన దేవతాభ్యో నమః. సహస్రమూర్తే సహస్రపాదక్షరోద్భావే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగధార్ణే నమః. సహస్రమూర్తే సహస్రపాదక్షరోద్భావే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగార్ణే నమః.
సీను, ఓ సీను, ఇట్లా వస్తుంది.
వాళ్ళు పట్టుకుంటారు, నేను ఇదంతా పట్టుకో.
అంజీ
చెయ్యి చెయ్యి చెయ్యి.
ఏ
చెయ్యి.
మేడం కొట్టనా?
మంగళ రా అంజి.
ఇంకో దెబ్బ కొట్టండి మేడం.
ఎప్పుడు బాధిస్తలేదు.
అయ్యే బావడండి.
చిన్న శక్తి ఉంది ఐదు కుప్పలేసి. హిరణ్యవర్ణామహేనీం సువర్ణస్తాం చంద్రామిహిరణ్యలక్ష్మీం జాతవేదవః తాం వా జాతవేదో లక్ష్మీం రామ్యశం గామశం పురుషాణం అశ్వపూర్వం మృతామధ్యమస్నాప్త బోధిం శ్రీం దేవి కాస్మోస్యం ప్రాకారం గడపర్ కడి ఫలదహం దేవతాభ్యం సుప్రేతోఫలాన్ సర్వోపచార పూజాంచ కరేసే సంగత్వేన. ఓం నిరుచిర్వాత్యోజో శ్రీమాన్ భవః బ్రహ్మాయిరార్భవః ఆయిరార్భవః ఇమే వక్షస్థలే పుణ్యసుమాన్ మానహి ప్రమోదమానహి ద్రవ్యం నిమానహి పుత్రై చ పౌత్రై చ వర్తాం దీర్ఘమాయుః ధనం ధాన్యం పశుబలపుత్రం మతశాంతిం ప్రేచ్చమిః ఫలదానం తుభ్యమహం సంప్రతతే నవమ నవమః ఆదౌతాభ్యో నమః. వనస్పతిర్వుడాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రత్యుత్తం ధూపమాగ్రాపతి ప్రశామి సంగత్వేన వేదోక్తః మంగళమహానీరాంజనదీపం సమర్పయామి. మంగళమహానీరాంజనదీపం సమర్పయామి. సంగత్వేన ఓం సహస్రశీర్షాం దేవతాభ్యో నమః. సహస్రదీర్షాం దేవతంగతను సుప్రేతోత్తః సహస్రాం దేవతంగతేన. ఓం కళ్యాణోద్రకం తత్ప్రదాయనే శ్రీనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కౌశలేంద్రాయ విఘ్నాత్మే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం వేదోక్త మంగళప్య శ్రీ సన్మంగళాని భవంతు. శ్రీ జై బోలో గణేష్ మహారాజ్ की జై. నత్తాప్తం ఓం యాప్లాన్ హిర్యాస్థానం చంద్రసనారీ గోపార్ణవిద్యాన్ సమర్పయామి. భోగి తాంబూలం సర్పాన్ స్వాం దేవతాభ్యను సుప్రేతః సుప్రసన్న వర్ధో భూతో సంగతేనః. ఓం అగ్నిరుచిరాద్యోజో శ్రీమాన్ భవః బ్రహ్మ ఆయిరార్భవః ఆయిరార్భూమోక్షేః పుణ్యసుమాన్ మాని ప్రమోదమానః విఘ్నాన్ త్రయే చ పౌత్రై చ వర్ధతాం దీర్ఘమాయుః ధనం ధాన్యం శాంతిం ప్రయచ్చమిః ఫలదాన్ దేవతాభ్యం సుప్రసన్నవర్ధోతః. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్షః పురుష ఏవేదం సర్వం శేషానః.
నమః. ఓం సహస్రశేష సహస్రాక్ష భూమౌ దశాంగులం పురుషే వేదకం సర్వం యద్భూతమచ్చభ్యం సామృతశేషానः యదిన్నాకరోతిः యథా వనశ్యమహిమः అతో జంగపురుషः పాదశిష్భూతాని పురుషः పాదోస్మः తతో విష్ణావిः తస్మాత్ రాజః పురుషః సజాతోత్తరసः పశ్చాత్తో పురః యత్పురుషేణౌషः దేవాయత్నంతः సంతో ఆశ్యः
అయ్యా
అయ్యాక
యదాచ్ఛం గ్రీష్మదత్రిः.
జైకేటల్లా.
ఓం సంగృతేభ్యో నమః. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాదేవతాభ్యో నమః. వాస్తోస్పతే ప్రియాణి స్మాం తావేశ భవానః యత్వేం హి ప్రపన్నోషం నో బోధిప్తేశం చతుష్పతేః. ఓం వాస్తోస్పతే ప్రియాణి స్మాం తావేశ భవానః యత్వేం హి ప్రపన్న కన్న కన్నడ కూర్చోరు కన్నడ కూర్చోరు. ఓం సహస్రాదేవతాభ్య సహస్రాదేవతంగత్ర సుప్రేతోః సుప్రసన వాస్తోస్పతే ప్రియాణి స్మాం తావేశ భవానః యత్వేం హి ప్రపన్నోషం నో బోధిప్తేశం చతుష్పతే వాస్తు పురుషమావయం స్థాపయం పూజయామి. తిను ఐదు సల్కెల మంది విద్యార్థేవతాభ్యో నమః. నర్తార్థం కుంకుమ నర్తాభ్యాదేవతాభ్యో భూతః సంగతేనః. ఓం అగ్నిరుచిర్వాచోదోషైమ ఆదౌతాభ్యో నమః. నర్తాభ్యాదేవతాభ్యో సుప్రీతోత్సవ నర్తాభ్యశాంతిం ప్రేక్షమిః ఫలదానం తుభ్యమహం సంప్రద్యేనం నమః. ఫలదాన్ దేవతాభ్యో నమః. ఫలదాన్ దేవతంగతేనః. ఓం ధూపమాగ్రాపంది సందర్శయామి. ధూపమాగ్రాపంది సందర్శయామి. వనస్పతిర్బుడ్వాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రత్యుత్తం ధూపమాగ్రాపంది సందర్శయామి సంగత్వేనః. కలశగణాదేవతాభ్యో నమః. ఓం సంయోరా వృణీమహే గాతుమిజ్ఞాయ గాతుమిజ్ఞపతేః దైవీర్యః భూర్దంత్రేషం తన్నో స్వదిత్యః చతుష్పతేః. ఓం శాంతి శాంతి శాంతిః. గణాదేవతాభ్యో నమః. కలశగణాదేవతంగత్తను సుప్రేతోత్సవ కలశగణాదేవతంగత్తేనః శ్రీ మహాగణపతి పూజాంచ కరేశః. గణపదేవతాభ్యో నమః. గణపదేవతా సుప్రేతోత్సవ గణపదేవతంగత్తేనః. ఓం గణానహాం స్వాగ్రస్యుహం అవామహిం క్వీనః ఉపాస్రోత్సం జ్యేష్ఠరాజం బ్రహ్మణానం బ్రహ్మణస్తిం ఆనస్మన్నోత్సోస్మి సాదరం. భోగనుతాభ్యో నమః. భోగనుతాభ్యో నమః. భూర్భూతనుతాభ్యో నమః. గణపదేవతంగత్తేనః జపయామి ధ్యానం సమర్పయామి. ఆవామ్యాసనం సమర్పయామి. పాద్భోపాద్యం సమర్పయామి. హస్తోర్ఘ్యాం సమర్పయామి. హరిద్రాది కుంకుమకేసర ద్రవ్యాన్ సమర్పయామి. సంగత్వేన గణపదేవతా సుప్రీతౌ స్వః గణపదేవతంగత్వేన సుముఖస్యేకంతస్యాకప్లోర్కः లంబోదరక్షస్య విఘ్నరాజోగ్నాల్పः ధూమకేతుర్జ్ఞాదిక్షో పాలచంద్రోజ్ఞాన్నः షోడశైతాన్నామాని ప్రయత్నార్తిः విద్యారంభాచ ప్రవేశే దుర్గమేతः గ్రామీణ కార్యేషు విఘ్నం తత్నాయకే కృష్ణపక్షే ఆధ్యాయంవాసరే ద్వితీయం ఇహం హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే యమే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీదేవాభ్యాం నమః. చంద్రాభ్యాం నమః. రామాభ్యాం నమః. దేవతాభ్యాం నమః. కులదేవతాభ్యాం నమః. గ్రామదేవతాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఓం కన్యా ప్రాణామహిమ్యాతగత్తేనః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం శూద్రాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం ముక్తాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం అర్ఘే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ప్రణవశ్యః పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవతః దైవే గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భుః ఓం భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం సత్యం ఓం తత్సవిత్రన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిః రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః మోపాతः సమస్తः దురితక్షయద్వారాः శ్రీపరమేశ్వరముద్దిశ్యः శ్రీపరమేశ్వరతర్థम् ఆద్య బ్రాహ్మణः ఇత్యప్రారభ్యः శ్రీశ్వేతవరాకల్పే సప్తం వైవస్వన్వంతరే కలియుగే భరతవంశే భరతఖండే వీరే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య లాంఛనం. హరి ఓం. తదంగత్వేన తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దేవలం తదేవ తదేవ లక్ష్మీపతిం గత్వాం ఏకంతస్యాకప్లో గతికర్షः లంబోదరస్య విఘ్నరాజోగ్నారిపः ధూమకేతుర్జ్ఞారిక్షోపాలచంద్రో జ్ఞానः షోడశైతాన్నామాని ప్రయత్నియాభిः విద్యారంభాచ ప్రవేశే మృగ.
మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.